నీకు కూడా పోయాలా?
So hi friends, welcome to మా ఛానల్ Village Raja Vlogs. ఈరోజు వీడియో ఏంటంటే, కొంతమంది కొన్ని క్వశ్చన్స్ అడిగారండి. ఈ ఇల్లు ఎందుకు వేశారు, ఇది మీ పర్మనెంట్ ఇల్లా, అసలు ఈ ఇల్లు వేయడానికి కారణం ఏంటి, మీకేమైనా డబ్బులు తక్కువ అయ్యాయా, మంచి ఇల్లు వేసుకొని సావచ్చుగా, <laughs> ఎందుకు ఆ ఇల్లు కట్టుకున్నారు, ఇట్లా చాలామంది చాలా కామెంట్ చేశారు. సో వాటి గురించి అయితే కనుక ఈరోజు మన వీడియోలో క్లియర్గా రిప్లై ఇద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఇల్లు కట్టడానికి రీజన్ ఏంటంటే, మేము పొలం దగ్గర అందరు మచ్చేసుకుంటారు కదండి, అంటే పక్షులు రాకుండా పొలానికి కాపలా కాస్త నీడ కోసం మేము ఈ ఇల్లు వేసుకోవడం జరిగింది. అంటే చిన్న మచ్చలా వేసుకుందాం అనుకున్నాం. మచ్చ తర్వాత మాకు వచ్చిన థాట్ ఏంటంటే దీని ఒక మంచి ఇల్లులాగా, అంటే మీరు ఎవరు అన్నారు చిన్నపిల్లలు కట్టుకునే బొమ్మరిల్లులా ఉందని. సో దీన్ని నిజంగానే ఒక బొమ్మరిల్లులా తయారు చేసుకోవాలి, మాకు ఇష్టమైన ఇల్లులాగాని. ఇక్కడ రకరకాల ఫ్లవర్స్ అన్నీ పెట్టుకున్నాము. అంటే చాలా రకాల ఫ్లవర్స్, చాలా రకాల ఫ్రూట్స్, చాలా రకాల వెజ్జీస్. సో వీటన్నిటి మధ్యలో మేము ఒక ఇల్లు కట్టుకోవాలని అనుకున్నాము. సో ఇల్లు కట్టాము. ఓకేనా, సింపుల్ క్లారిటీ. ఇంకా ఈ ఇంటికి రక్షణ ఎట్లా, పాములు వస్తే ఎలా, ఇలా అంటుంటారు. బేసిక్గా ఏంటంటే మన ఊరిలో అయితే పాములు దాక్కోవడానికి ఎక్కడ స్థలం లేదు కాబట్టి ఇళ్ళలో వచ్చి దాక్కుంటాయండి. అడవిలో ఏంటంటే కనుక పాములు ఇళ్ళలోకి వచ్చి దాక్కునేంత పూర్ పర్సన్స్ కాదు, అంటే అవి రిచెస్ట్ పర్సన్స్. ఇక్కడ ఎక్కడ కావాలంటే అక్కడ దాక్కోవచ్చు. స్పెసిఫిక్గా మనం ఉన్న ఇంట్లో వచ్చి దాక్కోవాలనేది పాములు అనుకోవు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఒక 6 ఇయర్స్ బ్యాక్, ఒక 7 ఇయర్స్ బ్యాక్ ఇక్కడే మేము ఉండేవాళ్ళం. దాదాపు అంటే ఒక 2-3 ఇయర్స్ మేము ఇల్లు కట్టుకున్నాం అడవిలో ఇక్కడే. సో అప్పుడు మాకు ఎప్పుడు మా ఇంటి దగ్గర, మా ఇంట్లో పాము అయితే ఎప్పుడు రాలేదండి. సో పాములు ఇలాంటివి ఏంటంటే అడవిలో దగ్గర అయితే ఇట్లా ఇంట్లోకి రావు. సో పాముల గురించి అయిపోయింది. రెండోది మీకు రక్షణ ఎట్లా అన్నారు. ఇది మా చుట్టూ ఇది ఒక ఊరు అని చెప్పచ్చండి. ఇక్కడ దగ్గర ఇది అన్ని ఇల్లులే ఉన్నాయి. సో ప్రాబ్లం ఉండదు, నైట్ టైం కూడా ఈవెన్ పడుకోవచ్చు కావాలంటే. కాకపోతే అప్పుడప్పుడు ఎలుగుబంట్లు వస్తాయి. మా పాప పడుకుంటుంది ఈరోజు నైట్ ఛాలెంజింగ్ కోసం. ఓకే,
మా ఆయన కూడా పడుకుంటాడు నా పక్కన.
నేను కాదు, నువ్వు ఒకదానే సోలోగా.
ఏయ్ చాయ్ పొయ్యవే, ఎంతసేపు తిప్పుతావు?
సరే పోసుకో నువ్వు. కొంతమంది అడిగే క్వశ్చన్ ఏంటంటే, నన్ను చాలామంది అడిగేది, రాజు నువ్వు ఒక ఇల్లు కట్టుకోవచ్చు కదా, ఒక మంచి ఇల్లు కట్టుకోవచ్చు, ఒక పెద్ద ఇల్లు కట్టుకోవచ్చు కదా అని అడుగుతూ ఉంటారు. సో నా బేసిక్గా నా మెంటాలిటీ ఏంటనేది చెప్తానండి. నా మెంటాలిటీ ఏంటంటే, నేను ఏదైనా సరే మూడు చేయగలిగినది నేను దాన్ని ఒకటి తీసుకుంటాను. అంటే ఎట్లా అంటే, ఈరోజు వీడియో తీస్తున్నా నాది ఐఫోను 13 Pro Max, నేను అప్పుడు ఎంతో 1,00,000 పైన పెట్టుకున్నా. అది ఎందుకు కొన్నానంటే, ఒకవేళ నా ఐఫోన్ పోయినా నేను ఈవినింగే ఇంకొక ఐఫోన్ కొనగలుగుతాను. అంటే నాకు చాలా చిన్న మ్యాటర్, ఒక ఐఫోన్ పోయినా ఇంకొక ఐఫోన్ తెచ్చుకోగలుగుతా. ఈవెన్ నా స్కూటీ ఉంటుంది లడ్డుది, దాన్ని మొన్న యాక్సిడెంట్ చేసి సంఖ నాకు ఇచ్చేసాను. సో చాలామంది అంటారు ఒక కారు కొనుక్కోవచ్చు కదా, ఒక మంచి బైక్ కొనుక్కోవచ్చు కదా అంటే, ఏదైనా ఒక ఇల్లు కావచ్చు, ఒక కారు కావచ్చు, ఒక వస్తువు ఏదైనా సరే అది పోయినా నేను బాధపడకుండా సేమ్ అలాంటివి ఇంకొక రెండు కొనగలిగే స్టేజ్లో ఉన్నప్పుడు తప్ప నేను వాటి జోలికి వెళ్ళానండి.
అంటే అర్థమవుతుంది కదా. అంటే ఇదేంది ఎర్రి పప్ప లాజిక్ అని అయితే అనుకోద్దు. ఏమో అంటే ఒక్కొక్కరిది ఒక వే ఆఫ్ స్టైల్ ఉంటుంది.
అవును.
సో నా మెంటాలిటీ ఇది ఏంటంటే, నేను ఏదన్నా ఒకటి నేను ఇష్టంగా తీసుకున్నది అది పోయినా ఇంకొకటి
తీసుకోగలిగే.
తీసుకోగలిగే స్తోమత ఉన్నప్పుడే, వస్తువుల విషయంలో, మనుషులు కాదు. <laughs> సో అలా ఫ్యూచర్లో నేను 3 ఇల్లులు ఒకేసారి నేను కట్టుకోగలను. చెప్పలేం కదండి, మనం ప్రేమతో వచ్చేసి ఇల్లు కట్టుకుంటాము. ఆడ హైడ్రా అన్నారు, ఆంధ్రాలో మీరు పోండ్రా అన్నారు అనుకో అని ఒక 20 లక్షలు పెట్టి ఒక 10 లక్షలు పెట్టి ఇల్లు కట్టిస్తాం మంచిగా.
<laughs>
ఆడ హైడ్రా వచ్చినట్టు మా ఊర్లో కూడా పోండ్రా అని అన్నారనుకో అని దెబ్బకిన సాయంత్రం కూలగొట్టారనుకోండి.
అవును.
అదే మనకు ఇంకొక 2 ఇల్లులు కట్టుకునే స్తోమత ఉంది అనుకో, పక్కన ఇంకో ఇల్లు కట్టుకుంటా ప్రశాంతంగా. అదే ఇప్పుడు చెప్పండి, మా వైఫ్ కోసం అయితే దాదాపు కంటే ఒక 15,000 ఎంత ఖర్చు పెట్టాను. ఇది పోయింది అనుకోండి, రేపు ఇంకోటి వేపిస్తా, రేపు పోయిందంటే మొన్నాడు ఇంకోటి ఇస్తా.
ఈయన అదే అంటాడు.
అవతల అంటే ఏదైనా నేనేం ఆలోచిస్తానంటే నా పిల్లలకైనా ఒక పర్మనెంట్, అంటే టెంపరీగా ఓ హై ఇచ్చేసి తర్వాత వచ్చి ముష్టెత్తుకుందాం అనే టైప్ అయితే నేను కాదు. అంటే నా మెంటాలిటీ అది. ఇప్పుడు నా ఐఫోన్ పోయిందంటే ఇంకో 2 కొంటాను అబ్బా నేను చాలా ఈజీగా. మా లడ్డు స్కూటీ ఉంది, అది పోయిందంటే సాయంత్రం పోయి కూరగాయల మార్కెట్లో కొనుక్కొచ్చినట్టు కొత్తగా కొనుక్కొత్తా.
కొనుక్కొస్తాడు.
సో అట్లా నేను ఏ రోజైతే ఇల్లును ఒక ఇల్లు పోయినా కూడా భయం కాదు లేరా రేపో మనడు ఇంకో కొత్త ఇల్లు కట్టితలే అన్నాను అనుకో, అప్పుడు నేను దాన్ని తగ్గట్టు చేసుకుంటా. ఈవెన్ నా ఏసీ కూడా నేను ఇప్పుడు పెట్టి 2 years ఎంత అవుతుంది అంటే, ఒక ఏసీ పెట్టుకోవడం నాకేం పెద్ద మ్యాటర్ కాదు. ఒకప్పుడు ఎన్నో సంవత్సరాల నుంచి నేను నెలకు లక్ష లక్ష లక్షన్నర కూడా సంపాదించా. కానీ ఏదైనా నేను ఒకటి పోయినా ఈజీగా తెచ్చుకునే స్తోమత ఉన్నప్పుడే నేను దాని జోలికి వెళ్తాను.
ఈజీగా తెచ్చుకునేటారు.
సో పెద్ద ఇల్లు కట్టకపోవడానికి రీజన్ అయితే అది. మీకు అన్నీ బాగానే ఉన్నాయి కదంటే 3 ఇల్లులు కట్టుకునే స్తోమత మా దగ్గర లేదు. ఒక ఇల్లు అయితే మేము కట్టుకోగలం, 10-15 లక్షలు పెట్టి కొంచెం కష్టపడి దాన్ని కట్టుకోగలం. అలా 3 ఇల్లు
అది పోతే మళ్ళీ కట్టుకోనికి.
అయినా అరే నీకు పెద్ద ఇల్లు నచ్చిందా చిన్న ఇల్లు నచ్చిందా కదా?
చిన్నిల్లే బాగా నచ్చింది.
ఏసీలో ఉండడం కంటే మా పాప ఇక్కడ ఉండడానికి ఎక్కువ ఇష్టపడుతుందండి.
బాగా.
ఇది చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఒకడు బైక్ కొంటారు రా ఈఎంఐలో, వాడు ఎంతో ఇష్టపడి కొనుక్కుంటాడు.
అవును. అవును.
అంటే జరగకూడదని కాదు, ఒకవేళ పొరపాటున యాక్సిడెంట్ జరిగిందనుకో చాలా బాధపడతాడు.
హ్మ్.
అండ్ బైక్ తిరగడం అలవాటు అయింటుంది వాడికి ఎంతో ఇష్టంగా, మళ్ళీ తిరగాలని వాడికి ఉంటుంది, కానీ తిరగలేకపోతాడు, బాధపడతాడు కదా.
అవును. హ్మ్.
అట్లా కొంచెం.
మా ఆయన అయితే కట్టడండి. నాకైతే అట్లాంటి సెంటిమెంట్లు అట్లాంటివి ఏం లేవు. మా ఆయన నా కోసం గిఫ్ట్‌గా అది స్థలం ఇచ్చాడు కదా! ఆ స్థలంలో నేను పెద్ద ఇల్లు కట్టి నీకు గిఫ్ట్‌గా ఇస్తా తెలుసా? బాగా నెలకి 1.5 లక్షలు సంపాదించి నేనే.
ఎవర్రా ఏ ఇప్పుడు 1.5 లక్షకి ఎన్ని సున్నాలు ఉంటాయి కరెక్ట్ చెప్పు?
ఇప్పుడే అన్నీ. నాకు తెలీదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను లెక్కలలో మస్తు వీక్. దాన్నైనా పట్టుకొని ఉండు. అబ్బా నువ్వు చెప్పవే.
లక్షకి 5 సున్నాలు ఉంటాయి రా, ఒకటి తగ్గిస్తే 4 వస్తాయి.
ఆహా, మంచిది. సరే కానీ నేను నీకోసం పెద్ద ఇల్లు కడతా హరినగరంలో.
అవునా?
ఆ,
ఏం పైన ఏమైనా రాపిస్తావు?
ఆ, ఏం రాపియాలి? అవును కదూ, మా ఆయన గిఫ్ట్ ఇచ్చాను రాయించాలా?
మూడో భార్య కనకార్థం.
అని అక్కడ కూడా ఎందుకే ప్లీజ్.
లేదులే లేదులే, ఊరికే అంట ఏడిపినికి, అంటే ఎప్పుడప్పుడు ఏడిపినికి అంట.
నిజంగా మరీ టూ మచ్గా అంటున్నారు వీళ్ళు. పెళ్ళాం పెళ్ళామే, మూడో పెళ్ళామా నాలుగో పెళ్ళామా అది కాదు, పెళ్ళాం పెళ్ళామే అంతే.
అయ్యో లేదండి, నాకున్నది ఒకటే పెళ్ళాం ప్రస్తుతానికి. My wife can I say once again అన్నట్టు. కాకపోతే ఈ మధ్య కొంచెం బాధపడుతుంటా, ఎందుకంటే కనుక మరీ ఎరిపప్పని పెళ్లి చేసుకున్నాను దేవుడా అని. అంటే చిన్నపిల్లలు కదా మోసం చేసి చేసుకున్నట్టు ఉంది ఇప్పుడు అనిపిస్తుంది నాకు. ఇది చేసే కొన్ని కొన్ని పిచ్చి పిచ్చి పనులన్నీ చేస్తుంటే మేధావిలా మాట్లాడేదండి ఫస్ట్ నాతో, అంటే చాలా సీరియస్గా ఏంటండి ఎట్లా ఎట్లా అట్లా అనుకుంటే చాలా చాలా.
స్టార్టింగ్ అలానే ఉంటారు హస్బెండ్ల దగ్గర, తర్వాత మెల్లగా మెల్లగా చిన్న పిల్లలు అయిపోతారు.
సో ఇప్పుడు ఇది చేసే పిచ్చి పిచ్చి పనులు అని చూస్తుంటే అయ్యో నిష్కారణం అనవసరంగా చిన్నపిల్లని పెళ్లి చేసుకుని అస్సలు రా నా జీవితంలో అనుకోలేదురా నేను.
ఇంత చిన్న పిల్లని పెళ్లి చేసుకుంటారు.
ఒరే 23 years 24 years వాళ్ళు 25 years వాళ్ళు ప్రపోజ్ చేసినా నా ఏజ్ 32 అమ్మా, నువ్వు ఒక 5-7 years చిన్నదానివి, నాకు వద్దు అనేటోడిని. మాయ చేసిందండి నన్ను, చేతబడి చేతబడి చుద్రప అట్లాంటి చేయించింది ఇది నన్ను.
ఇంకా నయం చేతబడి
ట్రాప్ చేసినావా, వశపరుచుకున్నావు కదా నువ్వు.
అబ్బా
నిమ్మకాయతో ఉప్పుతో లవంగాలు గసగసాలు ఏదంటే వశపరుచుకున్నావు నువ్వు చెప్పు.
నాకు అవేం తెలియదే.
టీతో వశపరుచుకుంది.
చేర్స్ కొట్టుకోలే మనం.
మేము మందాగేటోళ్ళమండి. ఇది ఎవరు తాగలరా, ఇంత చిరాకు వస్తుంది నాకు.
ఏమిరా
సో దయచేసి దయ ఉంచి దయ తలిచి.
ఈరోజు టీ అయితే ఏం బాగా కాలేవు.
ఇంకొకటి ఏంటంటే మీకు ఇక్కడ వాష్రూమ్స్ ఎట్లా, స్నానం చేసినాం ఎట్లా అంటే ఇక్కడ ఏం మేము ఉండం కదా అండి, మార్నింగ్ వస్తాము, ఎర్లీ మార్నింగ్ వస్తాం,
మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ వచ్చి మా ఆయనేమో అక్కడ వెళ్ళి ఆ పొలంలో ఏదో ఒక పని చేసుకుంటాడు, నేను
11కి 12కి ఇంటికి వెళ్తాము, మళ్ళీ 3కి వస్తాము, 7, 6:30 వరకు ఉంటాము. అప్పుడు మేము పోమండి, మమ్మల్ని పంపిస్తాయి.
మళ్ళా పోతాం. దోమలు పంపిస్తాయి, దోమలు ఘోరంగా కుడతాయి, దద్దుర్లు వస్తాయి. దీంతో పెద్ద మెయిన్ కుట్టేది ఎవరికి అంటే నాకే.
చీమలు దాన్నే కుడతాయి, అన్నీ దాన్నే కుడతాయి.
దోమలు అన్నీ కుడతాయి, పాములు నాకే కనిపిస్తాయి, కప్పలు నా దగ్గరికి వస్తాయి, అన్నీ నా దగ్గరికి వస్తాయి.
నేను వచ్చి కూర్చున్న తర్వాత చీమలు కూడా పారిపోయాయి.
నువ్వు దుర్మార్గుడు అని వీటికి కూడా తెలిసిపోయింది.
సబ్జా తులసి నీళ్ళలో వేసి తాపుతా.
అవు కదా, మంచిదే కదా హెల్త్కి. సూర్యుడు ఏందే ఇంకా రాలేడు, ఇగో ఇప్పుడు వస్తున్నాడు సూర్యుడు. బస్సు క్యాలైందయ్యా.
ఎప్పుడు చూసేదానే కాదు కదా దీన్ని.
అస్సలు చూడను నేను.
సో ఇప్పుడు బాగా ఎంజాయ్ చేస్తుందండి
గత కొన్ని రోజుల నుంచి నేను సూర్యుడిని రోజు చూస్తున్నాను అనమాట.
సూర్యోదయం.
సూర్యోదయం. ఇంతకు ముందు అసలు సూర్యుడు ఏ కలర్లో ఉంటాడో కూడా తెలియదు మనకి.
7:30 8కి కరెక్ట్గా లేస్తాం మనం, అది మన టైమింగ్. మా ఆయన అయితే ఎప్పుడు పడితే అప్పుడు లేస్తాడు. 3ంటికి లేస్తాడు, 4ంటికి లేస్తాడు, 2ంటికి లేస్తాడు, 1ంటికి లేస్తాడు. ఈయన ఏం మనిషి నాకు అర్థమే కాదు.
సౌండ్లు పెట్టుకొని పడుకుంటా.
అసలు నాకు సౌండ్ అంటే నిద్ర రాదు, ఈయనేమో సౌండ్ పెట్టుకొని నిద్ర పోతాడు. ఏదో ఒకటి పెట్టుకొని వీడియో ఆడ పెట్టుకొని పండుకుంటాడు హాయిగా.
చిన్న ఇల్లు ఏముంది, పెద్ద ఇల్లు ఏముందండి. పెద్ద పెద్ద ఇంట్లో ఉండేటోళ్ళు కూడా ఏంటంటే కనుక అన్నీ కోల్పోయి ఏడుస్తున్న వాళ్ళు ఉన్నారు. చిన్న ఇంట్లో ఉండి కూడా చాలా సుఖంగా ఉన్న వాళ్ళు ఉన్నారు. సో
ఆ సెకండ్లో ఉన్న మేము
మాకు ఇది చాలా ఆనందిస్తుందండి మా బొమ్మరిల్లు.
చాలా అసలు నాకు ఇంటి కాడ ఉన్నా కంటే ఎక్కడ ఉండడమే చాలా ఇష్టం. కానీ మా ఆయన్ని అప్పుడప్పుడు భయపెడుతూ ఉంటాడు. 7 అయితే 8 అయితే ఎలుకబంట్లు వస్తాయి, ఎవరో ఒకరు గుర్తు చేస్తారు నేను మర్చిపోయినా కానీ పాములు వస్తాయి జాగ్రత్తగా ఉండు అని. గతం నాకు అదే ఉండిద్ది మైండ్లో. నేను ఇంకా ఎక్కువ భయపెడతా.
సో ఇంకేమైనా చెప్పాలన్నారా?
మంచిగా చిన్న ఇంట్లో వంట చేసుకొని కట్టెల పొయ్యి మీద హాయిగా టేస్టీ టేస్టీ ఫుడ్ తినేసి పడుకోవాలి.
మట్టితో చేసిన ఇటుకలు, మట్టితో చేసిన పాత్రలు, మట్టితో చేసిన వ్యవసాయం, మట్టి ఇల్లు, మట్టి సంసారం.
బాగుందమ్మా, బాగుందన్న.
బాగుందమ్మా. సో కానీ టేస్ట్ మాత్రం
ఎవరైనా రావాలనుకుంటే రండబ్బా, నాకు కూడా బోర్ కొడుతుంది, మీతో ముచ్చట్లు పెడతా.
ఏమన్నా
మా ఆయన ఏమో పొద్దున్న నుంచి పనే చేసుకుంటూ ఉంటాడు, ఖాళీగా ఉండనే ఉండడు. ఆ విత్తనాలు నాటుదామా, అటు నీళ్ళు పడదామా, కలుపు దిద్దామా, ఏదో ఒక పని చేస్తూనే ఉంటాడు. నాకేమో అలుపొచ్చి కూర్చున్నా నాతో మాట్లాడుతుంది కోలేరు.
పత్యాపారం పెట్టు ఉన్నారు కదా నీ ఫ్రెండ్స్ అందరికి ఫోన్ చేస్తావుగా.
నేను చెయ్యనబ్బా, తెలిసి కూడా నువ్వు నన్ను అంటున్నావు చూసావా. ఇది హలో ఏంటి
నాకు థాట్ వచ్చిందిరా, ఇట్లాంటి గుడిసెలు ఒక 100 వేసేసి మనం కూడా ఇక్కడ ఒక 4 బాత్రూమ్లు కట్టేసేసి గుడిసెలు రెంట్కి ఇద్దామా? బాగుంది కదా ఐడియా.
ఎవరు టూరింగ్?
కాటే రోడ్ ఫెసిలిటీ సక్రమంగా లేదు. నాకు ఎప్పుడు వచ్చింది థాట్ ఇట్లా, ఇట్లాంటి ఒక 100 టెంట్లు వేసేసి టెంట్లు
అవును, కానీ రోడ్ బాగాలేదు కదూ. ఏం కాదులే, నడుస్తారులే మనోళ్ళు. ఎట్లా మనం సిటీలో నడవం కదా ఎక్కువ, ఏ బస్సులో ఏ ఆటోలో ఎక్కి పోవడమే.
సో మా పాప బొట్టు ఒకటి పెట్టుకోదు. చాలామంది అడిగే క్వశ్చన్ ఏంటంటే బొట్టు పెట్టుకుని ముచ్చటగా ఉండమ్మా అంటే, ఎందుకండి మనం ఏదంటే ఏదో ఎట్లా అని తెలిసిన క్రిస్టియన్ అమ్మాయిని పెళ్లి చేసుకుని మన హిందూ మతంలోకి మార్చడం ఎందుకండి? వాళ్ళు ఏదో వాళ్ళ భక్తు వాళ్ళ భక్తు అంటారు, వదిలేద్దాం. లవ్ జిహాద్ రాయ, నేను మా మతంలోకి మారుతా.
అబ్బా నేను మారా,
సర్లే బా, I love Christians, I romance Christians.
Joke చెయ్యకు అని చెప్పా, సీరియస్గా ఉండు ఏదైనా అంటే.
సరే, అయినా మనం ఆదర్శంగా నిలబడాలి. ఒక హిందూ భర్త క్రిస్టియన్ భార్య ఇద్దరు కలిసి ఇట్లా సంసారం చేసుకుంటే ఇల్లు బాగుంటుంది అట్లా.
నా మొగుడు ఎట్లా అంటే ఎవరైనా బొట్టు పెట్టుకోవాలని గుర్తు చేయగానే మళ్ళీ అడుగుతూనే ఉంటాడు. మళ్ళీ వీడు ఆదర్శ దంపతులుగా ఉండాలని చెప్తున్నాడు, పట్టుకొని కొడుతున్నాడు.
సరే బాయ్ చెప్తావా? లవ్ you నేను చెప్తా
బాయ్.
నీకు.
<laughs> నాకేం పెడతాను అటు చెప్పెడదా.
నేను లవ్ you అలానే మామూలుగా చెప్తా. అంటే అది ప్రభు ప్రభు
సరే అయ్యో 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 అయ్యో.
నేను చెప్పింది పూర్తి వినరా.
ఏంద్రా?
ప్రభు ప్రజలను ప్రేమించినట్లుగా నేను కూడా లవ్ you all అంట.
లోకాన్ని.
అయినా యేసు రాజే దేవుడైనప్పుడు యేసు రాజులా వస్తున్నాడు అంటారు కదా, అట్లా నీకు మొగుల్లా వచ్చాడు అనుకో. పండా వేసుకురా, అదృష్టవంతురాలివి.